తెలుగువారు ఎక్కడ ఆపదలో ఉన్నా వారికి భరోసా కల్పించి వారిని కంటికి రెప్పలా చూసుకుని కాపాడుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ అని విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు పేర్కొన్నారు. ఈరోజు గోపాలపట్నం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేపాల్లో తెలుగువారిని గుర్తించి ఇరవై నాలుగు గంటల్లో వారిని స్వస్థలానికి తీసుకువచ్చిన ఘనత మంత్రి లోకేష్కే దక్కుతుందని కొనియాడారు. ప్రభుత్వంపై ప్రజలకు పూర్తి విశ్వాసం పెరుగుతుందని, కూటమి ప్రభుత్వం ప్రజారక్షణలో పూర్తి నిబద్ధతతో వ్యవహరిస్తోందని చెప్పేందుకు నేటి నేపాల్ బాధిత ఆంధ్రుల తిరుగు ప్రయాణమే ఉదాహరణగా చెప్పొచ్చన్నారు. ఇదే పరిస్థితి వైసీపీ హయాంలో వచ్చుంటే ఎక్కడి వారు అక్కడే ఉండేవారని ఎద్దేవా చేశారు.
వచ్చారు.
ఆ పట్టాది ఒకసారి ఉంచండి సార్ ఇక్కడ.
ఇప్పుడు ఆ సబ్జెక్ట్ కాదు కదా, నేపాల్ది కదా, ఖాళీ కవర్ అంటే.
చూసినట్టు.
ఒక పర్యాటకుల తిరిగి వస్తామా రామా అనేటువంటి ఒక భయాందోళనలో ఉన్నటువంటి తెలుగువారికి ప్రభుత్వం పరిపాలన అంటే ఏంటో, సుపరిపాలన అంటే ఏంటో చూపించినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉండటం, చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో నారా లోకేష్ గారు సాంకేతికంగా ఉండేటువంటి, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ఫ్యామిలీస్ కానీ అక్కడ ఉండేటువంటి పర్యాటకుల్ని మ్యాపింగ్ చేస్తూ ఉన్న టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ వారు ఎక్కడైతే సేఫ్ ప్లేస్ ఉంటుందో అది కూడా ఐడెంటిఫై చేసి రియల్ టైంలో వాళ్ళకి సాయం అందించేటువంటి క్రమంలో టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవడం, కేంద్ర సహకారాన్ని తీసుకోవడం, నేరుగా వారికి ధైర్యం చెప్పడమే కాదు, వారి ఊహించని విధంగా ఇరవై నాలుగు గంటల్లో మాట్లాడిన ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని స్వస్థలాల్లో ల్యాండ్ చేయడం అనేటువంటి వారు మాటల్లోనే ఈరోజు ప్రయాణికులు వచ్చినప్పుడు వారి మాటల్లోనే విన్నాం. ఒక బాధ్యతాయుతంగా ఈరోజు వ్యవహరించేటువంటి ఒక నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉండటం, కనీసం తెలుగువారు అక్కడ ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి తాడేపల్లి ప్యాలెస్లో ప్రతిపక్ష నాయకుడు కేవలం ఇంటికి పరిమితమైనటువంటి, అంటే కనీసం ఒక స్పందించడం కానీ ఒక మాట కానీ లేనటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రతిపక్షం ఉందంటే ఈ రాష్ట్ర ప్రజలు గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు నిజానికి ఎంత నష్టపోయాం గత ఐదేళ్ళు, ఒక ఇరవై ఏళ్ల నష్టం కొత్త రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయిందనేటువంటి వాదనకి బలం చేకూర్చే విధంగా ఈరోజు ప్రతిపక్షం ఎలాంటి పరిస్థితుల్లో స్పందించకుండా ఉండేటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, ప్రభుత్వం ఈరోజు తీసుకున్నటువంటి శ్రద్ధని అభినందించక తప్పదు. ఈయన స్పందించాలంటే బయటకు వచ్చి అభినందించాలి. ఆ అభినందించడానికి కూడా నోరు లేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రతిపక్షంలో ఉండే ప్రతి నాయకుడు కూడా. పరిపాలన అంటే ఏంటో చూపించినటువంటి వ్యక్తి. అభివృద్ధి సంక్షేమమే కాదు, ప్రజలకు ఒక భరోసా, భద్రత కూడా ఇవ్వాలి. అలాంటి తెలుగు ప్రజలు ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా వారు ఆపదలో ఉన్నారంటే ముందు నన్ను టచ్ చెయ్యాలి అనే విధంగా లోకేష్ గారు ముందుకొచ్చారు అనేటువంటిది మనకి ఈరోజు స్పష్టంగా కనబడతా ఉంది.